ఆత్మమిత్రులకు ఆత్మ ప్రణామములు. మరి ఇంత చక్కని అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్యపాదాలకు శిరసు వంచి అనంతకోటి ఆత్మ ప్రణామం తెలియపరుచుకుంటున్నాను. జై హో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. వీరబ్రహ్మం గారు ఎంత చక్కగా మరి 800 సంవత్సరాల కాలం ముందే ఎంత అద్భుతంగా తెలియపరిచారు చూడండి. అప్పటికి ఎలాంటి శాస్త్రాలు ఉన్నాయి, ఎలాంటి కాలమానం పరిస్థితులు అంటే ఆత్మ జ్ఞానాన్ని సంపాదించడంలో వీర బ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మ జ్ఞానంలో వీరుడైనారు. వీరుడైన గొప్ప యోగీశ్వరులు. ఆ మహానుభావుడికి అనంత కోటి ఆత్మ ప్రణామములు. ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి. ఒళ్ళు పెళ్ళుగాల్చు, ఒళ్ళు పెళ్ళుగాల్చు కళ్ళ గురుండైన ఒల్లమందు కుళ్ళు నెల్లగాల్చి, ఒల్లమందు కుళ్ళు నెల్లగాల్చి కొల్లలాడు ముక్తి చల్లని గురుడైన, కొల్లలాడు ముక్తి చల్లని గురుడైన కాళికాంబ హంస కాళికాంబ. నిజమైనటువంటి గురువు మనకి ఉన్నతమైనటువంటి మార్గాన్ని అందిస్తాడు. దొంగ గురువులు అబద్ధాలతో ఉపదేశమని ఒంటిపై బొబ్బలు పెట్టి మరి ఒళ్ళు మొత్తము బొబ్బలుగా వచ్చినట్లుగా కాలుస్తాడు. నిజమైనటువంటి గురువు శాంతముతో హృదయములో ఉన్నటువంటి మలినాన్ని కాల్చి ముక్తిని ప్రసాదిస్తాడు. అదే నిజమైనటువంటి గురువు. అలాంటి గురువును మనం తెలుసుకోవాలి అంటే తప్పకుండా ధ్యానము ఎంతగానో మనకి సహకరిస్తుంది. ఈ యొక్క అద్భుతమైనటువంటి పిఎస్ఎస్ మూమెంట్ లో ఎంతో చక్కని మరి ఏ రకమైనటువంటి వ్యయ ప్రయాసలు లేకుండా చక్కని సరళమైనటువంటి సత్యవంతమైనటువంటి సుదీర్ఘమైనటువంటి ధ్యానాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసి ఈ ప్రపంచంలో ప్రతి చోట కూడా గ్రామ గ్రామాలు, జిల్లాలు జిల్లాలుగా, దేశాలు దేశాలుగా పిరమిడ్ల నిర్మాణాలతో, శాకాహార ప్రచారాలతో ఎంతో అద్భుతంగా మరి ఎంతమందికో జ్ఞానాన్ని ప్రబోధిస్తున్నటువంటి అలాంటి గొప్ప సద్గురువు అయినటువంటి ఆ మహానుభావుడు ఆ భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్య పాదాలకు మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you. మరో పద్యంతో కలుద్దాం. నమస్తే.